నిన్న జెండా పండుగ, త్రివర్ణ సంబరం. భారతదేశ డెబ్బైవ డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలు అట్టహాసంగా జరిగాయి. డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. పల్లె నుంచి ఢిల్లీ దాకా ప్రజలు సంబరాలలో ఉత్సాహంగా భాగస్వామ్యాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎర్రకోటపై త్రివర్ణ పథకాన్ని ఎగరవేయగా ఆ కత్తిపదిలో నిర్వహించిన వేడుకలు సైనిక శక్తిని చాటాయి. హైదరాబాద్ పరేడ్ మైదానంలో కూడా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పతాకాన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రారంభ ఏంది అక్కడ గవర్నర్ సంబంధించి ఆ పతాక ఆవిష్కరణ చేసిండు అనేది వాస్తవం. నేనేమంటున్నానంటే ఈ భారతదేశం ఈ భారతదేశంలో గణతంత్ర దినోత్సవానికి సంబంధించి అంటే భారత రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చినప్పటి నుండి ఈ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ భారత రాజ్యాంగం అనే పేరు చెప్పి రకరకాలుగా కుట్రలు జరుగుతున్నాయి భయ్. నిజంగా చెప్తున్నా, ఇవి పేపర్ల వరకే పరిమితం అయిపోయిందని నేను గంటా పదంగా గుండె మీద చేసుకొని చెప్తా. ఇవన్నీ కూడా పేపర్ల వరకే పరిమితం అయిపోయినాయి, ప్రాక్టికల్గా వర్కౌట్ కావట్లేదు. ఎందుకంటే నన్ను ఒక పోలీస్ ఆఫీసర్ ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేసిరు. అరెస్టు చేసినప్పుడు నా దగ్గర నైతికంగా పూర్తి స్థాయిలో రాజ్యాంగం ప్రకారం నా సెల్ ఫోన్ గుంజుకోవద్దు. ఒకటి, నన్ను అరెస్టు చేసే ముందు ఫార్టీ వన్ సిఆర్పి నోటీస్, ఆ నోటీసులు ఇచ్చిన తర్వాత అరెస్టు చేయాలి. మరి భారత రాజ్యాంగం ఎక్కడ అమల్లో ఉంది? భారత రాజ్యాంగం ఎక్కడ పేపర్ల వరకే పరిమితం అయిపోయింది కదా, ప్రాక్టికల్ ఎక్కడ ఉన్నది? మళ్ళీ పోలీస్ స్టేషన్ వెళ్ళిన తర్వాత బెదిరింపులకు పాల్పడ్డ పరిస్థితి కనబడుతుంది కదా. సో పూర్తి స్థాయిలో కూడా జరిగిన పరిస్థితి ఏం జరిగింది అనేది కూడా మీరు అందరూ కూడా చూస్తున్నారు కదా. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ భారత రాజ్యాంగం అనేది అమల్లో ఉందా లేదా అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ భారత రాజ్యాంగం అమల్లో ఉంటే ఇక్కడ మణిపూర్లో జరిగిన సంఘటన కానీ మీ అందరికీ తెలుసు భారతదేశ వ్యాప్తంగా, దాంతోపాటు ఈ భారతదేశ వ్యాప్తంగా పుల్వామా దాడి కానీ, దాంతోపాటు రకరకాలుగా ఉన్నాయి దాడుల్ని ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ పోతే ఓ అవి మస్తు లిస్టున్నాయి. ఎందుకు చెప్తున్నా అంటే ఈ దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు భారతదేశంలో రాజ్యాంగం పేరుకే అమల్లో ఉందా, నిజంగా ప్రాక్టికల్గా అమల్లో ఉందా? ఎందుకంటే ఒక సాధారణ పౌరుడిగా, ఈ దేశ పౌరుడిగా, ఇక్కడి ఓటర్గా నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే పూర్తి స్థాయిలో అనేక రకాలుగా కూడా భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నాలు కానీ ఇతరత్ర జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది కదా. అసలు ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మనం కూడా చూస్తున్నాం కదా. సో ఇలాంటి పరిస్థితులు అన్నింటినీ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అత్యాచారాలు, హత్యలు, కుట్రలు, కుతంత్రాలు, కబ్జాలు ఎన్ని జరుగుతలేవు. నిజంగా కూడా బాధేస్తుందన్నా. నేను ఒక భారతదేశ పౌరుడిగా సిగ్గుతో తలదించుకుంటున్నా. ఎందుకు అంటే ప్రతి చోట కూడా పైసలేంది ఫైల్ కదలదు, రకరకాలుగా కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది కదా. మీరే ఆలోచించండి. ఇగో గణతంత్రం సాక్షిగా రణరంగం. మహబూబ్ నగర్ జిల్లా కౌకుట్ల మండలం తిరుమలాపూర్లో జరిగిన సభలో కాంగ్రెస్కు సంబంధించి మధుసూదన్ రెడ్డి ముట్టింది. ఇక్కడేమో పోలీసులు లాఠీ చార్జ్ చేసి కొడుతున్న పరిస్థితి. పల్లాను అరెస్ట్, ఒక మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఆయన ఎమ్మెల్యే, ఆయన మీద పూర్తి స్థాయిలో రాళ్ళు, కొడుగుడ్లు, టమాటాలు విసిరిన పరిస్థితి. అంటే ఇంత ఇంతకంటే దారుణం ఇంకొకటి ఏమైనా ఉంటుందా?
అంటే ఏం చేయదలుచుకున్నారు? తెలంగాణను మరొకసారి కడప రాజకీయాలు ఇక్కడ ఏమన్నా ఇంప్లిమెంటేషన్ చేయాలనుకుంటున్నారా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, ఆలోచించాలి పూర్తి స్థాయిలో. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా ఒక పౌరుడికి స్వేచ్ఛ లేకుండా పోయింది. ఒక యువకుడు నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు, దేశానికి వెన్నుముక్క రైతన్న అంటూ కూడా ఇట్లా డైలాగులు చెప్పుడే తప్ప వాటిని ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ చేసింది లేదు, చేయబోయేది లేదు అనిపిస్తుంది. అప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఢిల్లీ సరిహద్దులలో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిళ్ళు రైతన్నలు. ఏమైపోయినది ఆలోచించుకోరు మీరు. పదిహేను నిమిషాలలో మాట మార్పు. రైతు భరోసాపై రేవంత్ రెండు మాటలు. ఈ రాత్రి నుంచే కాదు, మార్చి ముప్పై ఒకటిలోపు చంద్రవంశ సభ సాక్షిగా నాలుక మడత అంటూ కూడా చెప్పిన. ఇగో ఇది ఇచ్చేది లేదండి, మీరు ఆలోచించుకోకండి. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మన ముఖ్యమంత్రి ఏదో ఇస్తాడు ఏదో చేస్తాడంటే అది అన్ని కలలుగానే మారిపోతాయి. వాస్తవానికి రియాలిటీగా అవన్నీ కూడా అయ్యేది లేదు, పూర్తి స్థాయిలో కూడా జరిగాయి. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం నేను చెప్తున్నా కదా. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరిగే ప్రతి అంశం కూడా ఇదే జరుగుతుంది. నేనేమంటున్నానంటే వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా నేను చెప్తున్నా. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా ప్రశ్నించడం అనేది ఆగదు. ఇంకా ఉధృతమైతే అవసరమైతే ఇంకా నాలుగు ఛానళ్ళు అయినా తీసుకొస్తాం.